వైఎస్ జగన్కి చంద్రబాబు భారీ షాక్. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు భారీ ఓటమిని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నందమూరి చంద్రబాబు నాయుడు ప్రస్తుతం నందమూరి బాలకృష్ణ అలాగే చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి మంచి హిట్ని సాధించడానికి అయితే సిద్ధంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలుసుకొని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడికి సంబంధించిన ఈ విషయాలు మాత్రం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ఈ నేపథ్యంతోనే మరి వీళ్ళందరూ కలిసి ఎంతో ఎంజాయ్ చేస్తున్నట్టుగా కూడా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఒక్కసారిగా వైరల్గా మారుతోంది. అంతేకాకుండా ప్రతి విషయంలో బాగా క్లారిటీతో ఉండేటువంటి మన చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డికి ఈసారి బిగ్ ట్విస్ట్ ఇవ్వబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో ఎవరైనా సరే నిందించాలనుకుంటే అస్సలు మరి జూరుకునేది లేదని ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం సపోర్ట్ చేస్తారని అనుకున్నారు. కానీ దాన్ని కూడా వాళ్ళు అడ్వాంటేజ్గా మారుకున్నారు. కానీ అదేమీ నిజం కాదు. ఇప్పుడు తాజాగా మన చంద్రబాబు నాయుడు జగన్కి షాక్ ఇవ్వబోతున్నారట. ఏపీలో సీఎం కావడం అయితే పక్కా. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ విషయం ఒక్కసారిగా ఎంతో సంచలనంగా మారబోతోంది. మన హీరోగా మారబోతున్నారు ఏపీకి సీఎంగా చంద్రబాబు నాయుడు అంటూ జగన్మోహన్ రెడ్డి గురించి ఇప్పటికే బాయ్ బాయ్ వైసీపీ అంటూ బోర్డులు సైతం పెట్టేస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు భారీ మెజారిటీతో అయితే విజయం సాధించి ఆయన్ని బయటకి పంపించేయడం అయితే పక్కా అంటూ తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే సమాచారం.